ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలే ఆ పార్టీకి భస్మాసుర హస్తంగా మారతాయని హరీష్ రావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలో చెప్పాలంటున్నారు. వారిని ఓడించడానికి వంద కారణాలున్నాయన్నారు. డిసెంబర్ తొమ్మిదో తేదీనే రుణమాఫీ చేస్తానన్న హామీ ఏమైందని గుర్తు చేశారు. ఒకేసారి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అంటూ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు.
రేవంత్ రెడ్డి గారు ఏదో హై టెన్షన్ వైర్ అంటుండు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో హై టెన్షన్ వైర్గా నువ్వు ఇచ్చిన మాటలు, నువ్వు చేస్తున్న చేష్టలు, నీ గ్యారంటీలే భస్మాసుర హస్తమైతే నీ కాంగ్రెస్ పార్టీ పాలిట. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకో. ఆగస్టు పదిహేను తారీఖులో రుణమాఫీ చేస్తా అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు? నేను అడుగుతా ఉన్నా, ఏకకాలములో ఆగస్టు పదిహేనో తేదీ నాడు ఈ ముప్పై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ నువ్వు చెయ్యకపోతే నీ పదవికి రాజీనామా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని నేను అడుగుతా ఉన్నా. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓడితేనే ఈ ఆరు గ్యారెంటీలు అమలైతాయని ఇలా ప్రజలు విశ్వసిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే ఈ ఆరు గ్యారెంటీలు అమలైతాయని రాష్ట్ర ప్రజలు నమ్ముతా ఉన్నారు.